బడుగువానిలంక గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు చొప్పెల్ల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షులు వీర్రరాజు ఆధ్వర్యంలో స్వతహాగా 4 బస్సులలో 10 ఆటోలు, 25 బైకుల మీద వచ్చి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో 300 మంది టీ.డీ.పీ జనసేన కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందిస్తూ మా ఇంటికి పెద్ద కొడుకులా అన్ని విధాలా ఆదుకుంటున్న చిర్ల జగ్గిరెడ్డి గారి వెంటే మేము నడవాలనుకొని ఊరు ఊరంతా జననాయకుడు జగ్గిరెడ్డి గారిని కలిసి నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు బడుగువానిలంక గ్రామస్తులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి కండువాలు కప్పి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
బడుగువాలంక నుంచి ఒక ప్రవాహం మాదిరిగా ముఖ్యంగా అక్కచెల్లెమ్మలు అలాగే అన్నదమ్ములంతా కూడా ఒకే మాట మీద ఇక్కడికి వచ్చి మరి మళ్ళీ నన్ను ఆశీర్వదించడం కోసం, అలాగే ఈరోజు వీరరాజు గారు కానీ, అలాగే మన సర్పంచ్ గారు సత్యబాబు గారు కానీ, ధనరాజు కానీ, ఇంకా ఉన్న నాయకులు అందరూ ఒక ఆధ్వర్యంలో ఇవాళ భారీ ఎత్తున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మీ అందరినీ కూడా మరి స్వాగతం పలుకుతున్నాను, ఆహ్వానిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఒక శుభ పరిణామం అదేమిటంటే, మరి నేను కూడా మొన్ననే మా యొక్క సతీమణి గారికి మొక్కుంటే తిరుపతి వెళ్ళి ప్రతి మెట్టుకి బొట్టు రాసి బొట్లు పెట్టి దర్శనం చేసుకుని అలా రాత్రి 2 గంటలకు వచ్చాను. నన్ను ఉదయమే మీ అందరూ ఆడపడుచులంతా కూడా మరి ఇంత చక్కగా మగవారు మొత్తం కుటుంబ సమేతంగా మీ అందరూ వచ్చి సుమారు 500 మంది ఈరోజు మళ్ళీ మరి బడుగువాంగలంక నుంచి మరి మా ఇంటికి వచ్చి మా నట్టింట్లో ఉండి మరి ఒక పండగ వాతావరణం నాకు తీసుకొచ్చారు. ఇవాళ మీ అందరికీ మాట ఇస్తూ ఉన్నాను, ఏదైతే మన నాయకులు మీరు చెప్పారో మీకున్నటువంటి బాధలు ఇప్పటివరకు కొన్ని చేశాం, మీరు చూశారు. గుమ్మిలేరులు ఎటువంటి వాటిలో మీకు ఎటువంటి అవకాశాలు ఇచ్చామో మీరు చూశారు. అట్లాంటివి ఇంకా రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి ఆ లిస్టులన్నీ కూడా ఇస్తే దాన్ని కూడా దగ్గర పెట్టుకుని తప్పనిసరిగా మీ బడుగు వాళ్ళకి యొక్క రుణం తీర్చుకుంటానని చెప్పి ఇవాళ మా ఇంటి దగ్గర మాటిస్తున్నాను. ఎవరు కంగారు పడిపోవాల్సిన పని లేదు. ఒక రోజు అటు ఇటు అవుతుందేమో కానీ అందరికీ 17 వ్యాపారం అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మన కార్యక్రమం చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ రోజే కాదు, మొన్న కూడా కొంతమంది ఇదే రకంగా మీ గ్రామం నుంచి వచ్చి జాయిన్ అవ్వడం, ఈ రోజున మళ్ళీ మీరు వచ్చి జాయిన్ అవ్వడం, అలాగే మరి ఏదైతే మరి ఈ కార్యక్రమం అయిన తర్వాత మీ అందరూ ఒకసారి నాకు సెంటిమెంట్ అంచేతే లోపల కూర్చుని కొంచెం టిఫిన్ చేసి టీలు తాగిన తర్వాత మరి రవికిలు కూడా ఏదైతే ఆడపడుచుకిస్తారో పుట్టింటి వాళ్ళు ఇచ్చిన విధంగా మీకు కూడా పసుపు కుంకుమ, అలాగే ఏదైతే మరి ఆ యొక్క రవికిల గుడ్డ ఉందో దాన్ని కూడా ఇచ్చిన తర్వాత మీ అందరూ టిఫిన్లు చేసి అప్పుడు బయలుదేరి ఇక్కడి నుంచి వెళ్ళాలని, అలాగే వచ్చే 10 రోజుల్లో ఆశ్రమ మీటింగ్ పెడుతున్నాం. బహుశా మీ అందరూ కూడా ఆశ్రమ మీటింగ్లో ఉంటారు. నాకు ఈ టైం అవుతుందని చెప్పి తెలియలేదు, భోజనాలు పురమాయించుకుందాం. కాబట్టి ఆశ్రమ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి మళ్ళీ భోజనాలు చేసి వెళ్ళాలని, అలాగే రేపు రాబోయేటువంటి కాలంలో మరి ఈరోజు ఇచ్చేటువంటి సంక్షేమం, అందుకుంటున్న సంక్షేమం మన గొంతు దిగి అభిమానం ప్రజల్లో పొంగితే ఈ రకంగా ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ మరి సంక్షేమ కార్యక్రమాలు మన ఇంట్లో, మన అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లోకి వస్తూ ఉన్నాయి. ఒక్కసారి ఎలక్షన్లు అయిపోతే మళ్ళీ ఎవరు చూసేవాళ్ళు ఉండరు. కానీ ఇచ్చేటువంటి చేతులు నరుక్కుంటే పాలు ఇచ్చేటువంటి ఆవుని మన కషాయ వాడికి అప్పచెప్తే ఎంత తప్పు. అలాగే 5 సంవత్సరాలు మరి ప్రతి ఇంటికి అన్ని కార్యక్రమాలు చేసాం. ఇంకా కొన్ని మిగిలిపోయినవి ఉన్నాయి మీ దాంట్లో, పాపం అడగట్లేదు ఇంకా నన్ను. మీరు వెనక, మీరు కొంతమంది మొహమాట ఉంది వెనక్కున్నా మన నాయకులు ఉన్నారు కనుక వారికి చెప్పండి, రాసి ఇవ్వండి. అన్నీ దగ్గర పెట్టుకుని అందరికీ న్యాయం చేసే విధంగా మీ ఇంట్లో మీ అన్నయ్య తమ్ముడు అయితే ఎలా మీకు బాధ్యత పడతాడో మీ పట్ల అదే రకమైన బాధ్యతని ఇవాళ నేను కూడా తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ శుభ సందర్భంలో మాటిస్తూ మరొకసారి మీ అందరూ మరి లోపల ఉండి అందరూ కూడా మరి టిఫిన్లు చేసి టీలు తాగి మరి రవికులు గుడ్లు అలాగే ప్రసాదం అందరూ ఇబ్బంది పడక్కల్లా, మతంలో ఎవరైనా ఉంటే కొంత ఇబ్బంది పడక్కల్లా, తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రసాదం కూడా తీసుకుని మరి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకున్న రాజు గారు కానీ, అలాగే సత్యబాబు కానీ, ఇంకా ఉన్నటువంటి మన ధనరాజు కానీ, ఇంకా ఇతర నాయకులు, అదేవిధంగా మా మాజీ ప్రెసిడెంట్ గారు కానీ, ఇంకా వచ్చిన నాయకులు కానీ, అలాగే నా మీద నమ్మకంతో వచ్చినటువంటి కార్యకర్తలు కానీ అందరికీ మాటిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీ బాగోగుల బాధ్యత నాది. ఆల్రెడీ మీకు అక్కడ ఊరు మరి వరదస్తే కొట్టుకుపోయే పరిస్థితులు ఉంటే దానికి ఆల్రెడీ 40 కోట్లు పెట్టి అక్కడ ఆల్రెడీ మరి అడ్డుకట్ట వేయించే కార్యక్రమం చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. రాబోయేటువంటి కాలంలో మరింత ఇంకా సుమారు 100 కోట్ల పైన పడుతుంది. దాన్ని కూడా జగన్మోహన్ గారి దృష్టిలో పెట్టాను. దాన్ని కూడా శాంక్షన్ చేసి మీ బడుగు వాళ్ళకి మాత్రం ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరి మనవి చేస్తూ మరి ఈనాటి కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మా తెలియజేస్తూ మరి ఈ రకంగా ఇంటికి వచ్చి ఆశీర్వదించినందుకు తప్పనిసరిగా మరి నేను కూడా మీకు అంత కృతజ్ఞతగా ఉండి మీ పనులు చక్కబడడంలో బాధ్యత తీసుకుంటానని.